దేశం మొత్తం విస్తుపోయేలాగా పుంగనూరులో ఉన్న పంచాయతీ ఒక ఏదైతే సబ్ కలెక్టర్ ఆఫీస్ తగలబడటంతో మొదలైన ఈ పంచాయతీ కొన్ని వేల మంది మా భూములు లాక్కున్నారంటే మా భూములు లాక్కున్నారు పెద్దిరెడ్డి అంటూ వస్తూ ఏకంగా అక్కడ ఒక కమిషనర్కి సిసోడియా గారికి వేల సంఖ్యలో అర్జీలు రావటం ఎలా చూడొచ్చు అంటారు? అసలు పుంగనూరులో ఏం జరిగి ఉండొచ్చు అంటారు అసలు?
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జరిగిన కుంభకోణాల్లో రాష్ట్ర స్థాయిలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తులు, సన్నిహితులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో జరిగినటువంటి దారుణాల్లో పూర్తి స్థాయిగా ఏదైతే అప్పుడు మంత్రిగా ఉన్నారో, గనుల శాఖ మంత్రిగా ఉన్నారో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది పూర్తి స్థాయిలో పాత్ర ఉంది, ఆయనది ఉంది. కాబట్టి ఇవాళ ప్రజలు ఈ స్థాయిలో వచ్చేసి ఇవాళ అధికారులకి వాళ్ళ అర్జీలు ఇచ్చేసి మోసపోయింది కావచ్చు, మోసం చేసింది కావచ్చు, బలవంతంగా లాక్కుంది కావచ్చు, ఏ రూపేణ చూసుకున్నా కూడా అంతిమంగా పేద ప్రజలని భయపెట్టేసి ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన ఆయన బంధు అనుచరగణం గూండాలు ప్రజల్ని భయపెట్టేసి ఈ స్థలాలు పొలాలు లాక్కున్న పరిస్థితులు చూసాం. కాబట్టి ప్రభుత్వం మారంగానే ఇవాళ ప్రజలకి పోయిన ఊపిరి వచ్చినంత హ్యాపీగా ఉంది. ఈ రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా ఆగిపోతున్న ఊపిరి, కొన ఊపిరితో ఉన్న ఒక వ్యక్తి బతికి మళ్ళీ ఆరోగ్యంగా ఉంటే ఎలా ఉంటాడో ఈ రాష్ట్రంలో ప్రతి పౌరుడి పరిస్థితి అలా ఉంది. అలాగే ఇప్పుడు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నారు, ఆయన మీద జరిగిన ఇవన్నీ కూడా చాలా మటుకు వాస్తవాలు ఉన్నాయి. వాస్తవాలు ఉండబట్టి వాళ్ళ ప్రజలు ఈ వర్జాన కంప్లైంట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాదు, అనేక రూపాయలు అనేక చోట్ల ఇలాగే ఉంది. కాబట్టి ఏ అయినా సరే కంప్లైంట్లు వచ్చినప్పుడు ప్రభుత్వం దాని మీద పారదర్శకంగా చర్య తీసుకొని దోషులు ఎవరైనా సరే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, ఆయన బాస్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఎవరిని కూడా వదిలిపెట్టకుండా పేద ప్రజలకి న్యాయం చేసి ప్రజల తరపున నిలబడ నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అసలుకి పెద్దిరెడ్డి అమాయకుడు, పెద్దిరెడ్డి చంద్రబాబు నాయుడు గారు ఒకే కాలేజీలో చదువుకున్నారు కాబట్టి అప్పుడు చంద్రబాబు నాయుడిని పెద్దిరెడ్డి కొట్టాడు కాబట్టి ఆ కక్ష అంతా మనసులో పెట్టుకొని ఇప్పుడు లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నారంటూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఒక స్టేట్మెంట్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు? మరి
జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే చెప్పేది పదికి పది అబద్ధాలు, దాంట్లో ఇదొకటి అభూత కల్పన. ఎప్పుడో స్టూడెంట్ లైఫ్ది వాళ్ళ గుర్తుండిద్దా? నీకు నూట యాభై ఇచ్చిన జనం నువ్వు ఏం కొట్టావని చెప్పేసి నీకు పదకొండు ఇచ్చారు. లేదు, నీ మీద ఆరోపణలు ఉన్నాయి. సాక్షాత్తు మీ నాన్నకు అత్యంత సన్నిహితుడు ఉన్న రోసే గారు నువ్వు రాజశేఖర రెడ్డి గారిని కొట్టబోయావు, గొంతు నొక్కేశావు, లేదా కొట్టావు అని చెప్పేసి ఇంత ముందు ఆయన చనిపోయిన కొత్తలో రాజశేఖర రెడ్డి గారు ఇవన్నీ ఆరోపణలు చాలా వచ్చినాయి అప్పట్లో. అట్లాగే దొంగకి దొంగ మాటలు చెప్పడం, దొంగ బుద్ధులు, దొంగ ఆలోచనలు, దొంగ దారులు ఎత్తుకోవడం తప్ప ఇంకోటి తెలీదు. పెద్దిరెడ్డి గురించి రాష్ట్రంలో తెలియని వాళ్ళు ఎవరు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గూండాలు అతిపెద్ద గూండా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. దాని గురించి మనం చెప్పుకోవాల్సిందే ఉంది. ఎప్పుడో కాలేజీ డేస్లో వయసులో ఉండంగా కొట్టారు, కొట్టించుకున్నారు, ఏదో అప్పుడు కోపం పెట్టుకొని, కోపం అంటే అలా చూసుకుంటే రాజకీయాలు ఎవరెంతమంది మీద ఎన్ని కోపాలు ఉంటాయి. కాబట్టి అరాచకం చేసి అరాచకాన్ని నుంచి తప్పించుకోవడానికి ఏదో ఒక నెపం, ఏదో వంక ఆలోచించుకోవడం రాజకీయ నాయకులు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి లాంటి అపరమేధావి అట్లాంటి వాళ్ళకి ఇది చాలా చిన్న విషయం. కాబట్టి ఎప్పుడో జరగంది జరిగినట్టుగా జరగంది జరిగినట్టుగా చెప్పడం, అబద్ధాలు చెప్పడం, అబద్ధాల్ని గట్టిగా చెప్పడం, కళ్ళు పెద్దవి చేసి జనాల్ని నమ్మించే విధంగా లేని దాన్ని కూడా ఉన్నది అంటే చెప్పడంలో ఈ రాష్ట్ర రాజకీయాల్లో మహాదిట్ట అనేటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన చెప్పే కళ్ళబొల్లి మాటలు ఇప్పుడు ప్రజలు ఎవ్వరు నమ్మే పని లేదు. ఇంకోటి కూడా చెప్తున్నా, గొప్ప విషయం ఏంటంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. ఏదైతే అసెంబ్లీకి వెళ్ళమని చెప్పేసి నీకు ప్రజలు ఓట్లేసి ప్రజా సమస్యల మీద మాట్లాడమని చెప్పేసి ప్రజలకు ఏదన్నా ప్రభుత్వాలు తప్పు చేస్తే ప్రజ ప్రజల తరపున పోరాడాలని చెప్పి ప్రతిపక్షానికి కానీ నీకు ఒక ఎమ్మెల్యేగా కానీ నీకు అవకాశం కల్పిస్తే ఇవాళ అసెంబ్లీకి పోకుండా ఎక్కడో ప్రెస్ మీట్ పెడతావు, నువ్వు బట్టి పట్టిన నాలుగు మాటలు చెప్తావు, ఐదో మాట ఆరో మాట ప్రశ్న ఎవరైనా విలేకరులు వేస్తే ఇటు ఇటు టైం చూపిస్తావు, తిక్కలోడు చూపించాడు టైం చూపించి పారిపోయే వ్యక్తిత్వం నీది. అసలు నీ మాట నమ్మేదేవరు ఈ రాష్ట్రంలో? ఈ జగన్మోహన్ రెడ్డి అనే మాజీ ముఖ్యమంత్రి మాట ఈ రాష్ట్రంలో నమ్మేది ఎవరు? నమ్మాల్సిన అవసరం ఎవరికి ఉంది? కేవలం అప్పులు తెచ్చి ఈ రాష్ట్రాన్ని అగోతి అధోగతి పాలు చేసేసి లక్షల కోట్ల రూపాయలను అప్పులు తెచ్చేసి ఎవరో కొంతమందికి అకౌంట్లు వేసేసి, ఆ అకౌంట్లు వేసిన మాట వాస్తవం ఒప్పుకుందాం, కాసేపు మనం ఆయనలాగా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం మనం లేదు. కాకపోతే నువ్వు పదివేలు ఇస్తే వాళ్ళ కుటుంబానికి నువ్వు లక్షన్నర నష్టం చేసావు, అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. వాళ్ళ చేతి నిండా పని లేకుండా చేసావు. మహిళలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, వాళ్ళు నెలకి పాతిక వేలు ముప్పై వేలు సంపాదించుకొని ఇరవై వేలు సంపాదించుకునే వాళ్ళని కూడా నువ్వు పని లేకుండా చేసేసి నేను అమ్మఒడి ఇస్తున్నాను కదా, నేను అది ఇస్తున్నాను కదా అని చెప్పేసి నువ్వు ఇచ్చే పద సంవత్సరానికి ఇచ్చే పదమూడు వేల రూపాయలతోటి ఆ కుటుంబాలు ఏం గడిచే పరిస్థితి ఉన్నాయి? వాళ్ళు తెల్లారు లెగిసే ఖర్చు ఎంత? కాబట్టి ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పడం, ఈ అబద్ధాలు చెప్పడం, ఈ అబద్ధాలని నిజాలుగా ప్రజలు నమ్మించాలి అని చెప్పేసి అసెంబ్లీకి కూడా పోకుండా ఏదో చిన్న చిన్న ప్రెస్ మీట్లు పెట్టేసి ఇప్పటికే నీ పార్టీ వాళ్ళని ఎన్నో హత్యలు జరిగినాయి ముప్పై ఆరు అని చెప్పి చెప్పారు. గౌరవ హోంమంత్రి గారు మిమ్మల్ని ఆ హత్యల గురించి రికార్డెడ్ ఇవ్వమని చెప్పి అన్నారు. రికార్డు ఇవ్వలేకపోయావే నువ్వు. నువ్వు ప్రతిపక్ష నేత కావాలని చెప్పి కోర్టుకు వెళ్ళావు. నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలతోటి ప్రభుత్వాన్ని పరిపాలించిన దౌర్భాగ్య ముఖ్యమంత్రిను నువ్వు రికార్డు ఎందుకు ఇవ్వలేకపోయావు? ముప్పై ఆరు హత్యలు ఎక్కడ జరిగింది, ఎలా జరిగినాయి, అవి రాజకీయ హత్యలా నిజంగా జరిగినాయా, జరిగిన హత్యలన్నీ? ఇంకా ఇంకా రౌడీజాన్ని జీర్ణించుకో బాడీలో నుంచి తగ్గించుకోని పరిస్థితి వైఎస్ఆర్ పార్టీ నాయకులది.
అంటే ఇక్కడ ఇంకొక క్వశ్చన్ అడగాలనిపిస్తుంది నాకు.
ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి కోర్టు మెట్లెక్కిన, హైకోర్టు మెట్లెక్కిన జగన్మోహన్ రెడ్డి ఈ ముప్పై ఆరు హత్యల గురించి మాత్రం కోర్టుకు ఎందుకని వెళ్ళలేకపోయాడు అంటారు?
అబద్ధం కాబట్టి ఇది అబద్ధం. నీ కోర్టు ప్రతిపక్ష హోదా ఇవ్వద్దు అన్నది కూడా అబద్ధం. ఎందుకంటే కోర్టు ఏం చెప్పిందంటే మీరు అసెంబ్లీలో తేల్చుకోండి, గౌరవ స్పీకర్ ఉంటారు అక్కడ, మీకున్న బలాబలాన్ని బట్టి అసెంబ్లీలో సభ్యుల సంఖ్యను బట్టి అక్కడ రావాలి ఎన్ని సీట్లు కావాలి దాని బలాబలాలను బట్టి ప్రతిపక్ష నేత హోదా ఇస్తారు. అది నీకు రాదు కాబట్టి నేను కోర్టుకి వెళ్ళాను అని చెప్పి చెప్పుకొని ఏదో ఒకటి కళ్ళబొల్లి కాలం టైంపాస్ చేయడానికి చూస్తున్నారు. అదే పరిస్థితిలో ఇవాళ ఏంది మీరు ఇప్పుడు అడిగా ముప్పై ఆరు మంది హత్యలు ముప్పై ఆరు మంది హత్యలు జరిగితే మీరు రికార్డెడ్గా ఇమ్మన్నారు.
ముప్పై ఆరు మంది హత్యల గురించి
అవి ఎక్కడ ఎఫ్ఐఆర్లు అయినాయి, ఏ పోలీస్ స్టేషన్లో అయినాయి, ఏ జిల్లాలో జరిగినాయి, ఎవరు వాళ్ళ పేర్లు ఏంటి అని చెప్పేసి ప్రభుత్వం అడిగితే అసెంబ్లీ రాకుండా ప్రెస్ మీట్లు పెట్టి సమాధానాలు దాటేసే దౌర్భాగ్యం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
ప్రతిపక్ష హోదా కోసం వెళ్ళి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి మరి ఈ హత్యల మీద ఎందుకని వెళ్ళలేకపోయాడు అంటారు?
హత్యల అబద్ధం, బూటకపు నాటకం, బూటకం పూర్తి స్థాయిలో అది బూటకం. రాష్ట్రంలో జరిగిన మూడో నాలుగు హత్యలు జరిగినాయి. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జీన్స్, వాళ్ళ యొక్క రక్తం, వాళ్ళ యొక్క నమూనాలు ఇంకా తగ్గల. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చి రెండేళ్ళే వస్తుంది కాబట్టి ఇంకా బాడీలో ఆ యొక్క బాడీ లాంగ్వేజ్, హత్యలు చేయటం, హత్యాయత్నాలు చేయటం, జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళలో ఆనందం చూడడం కోసం ఈ రాష్ట్రాన్ని మేరాంధ్రప్రదేశ్గా చేయాలని చెప్పేసి అనుకున్నటువంటి కొంతమంది వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలు ఉండటం వల్ల ఇంకా ఈ రెండు మూడు హత్యలు కూడా జరిగినాయి. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా మీ చేసే ఒక ఈ దౌర్భాగ్య దౌర్భాగ్యపు సిద్ధాంతాన్ని ఎక్కడ కూడా ఉపేక్షించరు. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే వాడు ఏ రూపంలో వచ్చాడో ఆ రూపంలో పోతాడు.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక నిన్న తొంభై ఏడు మంది సిఐల్ని బదిలీలు చేస్తే దాంట్లో యాభై ఏడు మందిని డీజీ ఆఫీస్కి అటాచ్ చేయటం, అంటే వాళ్ళకి ఎలాంటి పోస్టింగ్లు ఇవ్వకుండా డీజీ ఆఫీస్కి అటాచ్ చేయటం అంటే లోకేష్ గారు రెడ్ బుక్లో చెప్పిన విధంగా ఇక్కడ జరుగుతుంది అనుకోవచ్చు అంటారా? అసలుకి
రెడ్ బుక్ అని చెప్పలేములే, కానీ ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించకుండా ఏదైతే మీరు కాకి యూనిఫామ్ వేసుకునేటప్పుడు రాజ్యాంగబద్ధంగా ఏ రాజకీయ పార్టీకి కానీ ఎవరికి కూడా తలొత్తులు తొలొత్తులు కాకుండా రాజ్యాంగాన్ని కాపాడుతా అని చెప్పేసి ప్రమాణం చేసి వచ్చినటువంటి అధికారులు ఏదో ప్రజలు ఒకసారి చూద్దాం ఒకసారి చూద్దాం అని నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే దానికి పోలీసు వాడికి ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్కి వెళ్తాడులే కానీ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళడని ఒక సినిమా డైలాగ్ ఉంది. అలాగే మీకు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా మీరు చిత్తశుద్ధితో మీ పని చేసుకుంటే మీకు పోయేది ఏం లేదు. పోలీస్ అధికారులకు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. మరి జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లు రాగానే మీరు తొత్తులుగా మారిపోయి వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ మినిస్టర్లు, వాళ్ళ ఎంపీలు, వాళ్ళ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వాళ్ళ మేయర్లు చెప్తే మీ ఇష్టారాజ్యంగా కేసులు లేవు, కేసు పెడతారు, నేర ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తిని రోడ్డు మీద వదిలేస్తారు, హత్యలు చేసిన వాళ్ళని రోడ్డు మీద వదిలేశారు, మానభంగాలు చేసిన వాళ్ళ గురించి పట్టించుకోలేదు. లేదు ఎవరైనా వాళ్ళ కుటుంబాల్లో అన్యాయం జరిగిందని చెప్పేసి ఎవరైనా నిలదీస్తే వాళ్ళని నిలువున దానం చేయొచ్చు, లేదా పార్టీ కార్యకర్తలను చంపేయొచ్చు. ఆ కేసులో సరిగా ఎఫ్ఐఆర్లు కూడా చేయలేని పరిస్థితి. నేర ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తిని మీరు కఠినంగా శిక్షించకుండా ఎవరో మీ రాజకీయ పార్టీకి సంబంధించిన సన్నాసులు కొంతమంది చెప్పారని చెప్పేసి అలాంటి దౌ దౌర్భాగ్య దుర్మార్గుల్ని వదిలేసిన పరిస్థితులు కొంతమంది పోలీస్ అధికారులు తప్పు చేశారు. కాబట్టి ఇవాళ ఎవరైతే తప్పు చేశారో అలాంటి అధికారుల్ని చంద్రబాబు నాయుడు గారు కొంతమేర పక్కకు పెట్టి ఉండొచ్చు. పరివర్తనలు మార్పు వచ్చిన రోజు అందరూ ఏదో రోజు మళ్ళీ పోస్టింగ్లోకి వస్తారు. కాకపోతే చాలామంది అధికారులు ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కూడా హీనంగా చూసిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో చాలా చోట్ల జరిగింది. ఎలాగంటే కళ్ళెదుట ఎంతో పెద్ద నేరం జరిగినా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయలేని పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే ఫోన్ చేసి చెప్తాడు, వాడు మా ఓడు, వాడు వైఎస్ఆర్ ఓడు అనగానే కొంతమందికి లాగులు తడిచిపోయింది పోలీసులకి ఆ రోజు.
చేసుండదా?
తడిచిపోబట్టే కదా చాలామంది మీద కేసులు పెట్టలేదు. మరి ఇవాళ ప్రజాస్వామ్యం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో వచ్చిన తర్వాత ఎన్ని వాళ్ళు చేసిన పాపాలను మొత్తం ఒకటి ఒకటి ఎలుగు తీసి ఆయన అసెంబ్లీ సాక్షిగా జరిగిన కుంభకోణాల గురించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ పోలీస్ అధికారులు కూడా ఎవరైతే కొంతమంది తొత్తులుగా వ్యవహరిస్తారో వాళ్ళు కొంతమంది వాళ్ళని పక్కన పెడతాం సహజం.
Thank you.